China కుట్రల సంగతి ఎలా ఉన్నా అద్భుతమైన బ్రిడ్జ్లకు ఆ దేశం ఫేమస్. ప్రపంచంలోనే 100 అత్యంత ఎత్తైన వంతెనల్లో దాదాపు సగం డ్రాగన్ కంట్రీలోనే ఉన్నాయి. అద్భుతానికి తామే కేరాఫ్ అని పదే పదే చెప్పుకునే చైనా ఇప్పుడు మరో వండర్ బ్రిడ్జ్తో టాక్ ఆఫ్ the world గా మారింది. ఐఫిల్ టవర్ ఎత్తుకు మించిన ఎత్తులో వంతెన నిర్మించింది. హువాజియాంగ్ గ్రాండ్ కాన్యూన్ బ్రిడ్జ్ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ బ్రిడ్జ్ స్పెషాలిటీ ఏంటి? దీంతో చైనాకు ఏం లాభం?
గంట ప్రయాణం ఒక్క నిమిషంలో. చైనా మరో ఇంజనీరింగ్ అద్భుతం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెన. తామేం తక్కువ కాదంటున్న భారత్. చైనాకు దీటుగా భారత్లో నిర్మాణాలు. మొన్న చీనాబ్, నిన్న పంబన్ బ్రిడ్జిలు. గ్లాస్ బ్రిడ్జిలు, ఆకాశాన్ని తాకే బిల్డింగ్లు. భారీ నిర్మాణాలతో ప్రపంచ దృష్టిని ఆకర్షించే చైనా మరోసారి తన ఇంజనీరింగ్ సామర్థ్యాన్ని చాటుకుంది. ఐఫిల్ టవర్ కంటే ఎత్తులో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బ్రిడ్జిని నిర్మిస్తోంది. ఈ వంతెన నిర్మాణంతో గంట పట్టే ప్రయాణాన్ని నిమిషంలోనే పూర్తవుతుందట. గుయిజౌ ప్రాంతంలోని బీపన్ నదిపై 2050 అడుగుల ఎత్తులో హువాజియాంగ్ గ్రాండ్ కెన్యాన్ బ్రిడ్జిని నిర్మించారు. 2022లో దీని నిర్మాణాన్ని ప్రారంభించగా మూడేళ్లలోపే పూర్తి చేయడం హైలైట్. ఈ ప్రాజెక్టు కోసం $280 మిలియన్ అంటే మన కరెన్సీలో 2400 కోట్లు ఖర్చు చేశారని తెలుస్తోంది. ఐఫిల్ టవర్ కంటే 200 మీటర్ల ఎత్తు, 3 రెట్ల బరువుతో దీన్ని నిర్మించారు. ఈ బ్రిడ్జి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జూన్లో ఈ వంతెనను ప్రారంభించనున్నారు. 2 మైళ్ల దూరం మేరకు విస్తరించి ఉన్న భారీ లోయను దాటడానికి ఈ బ్రిడ్జి నిర్మించారు. బ్రిడ్జికి ముందు బీపన్ నది లోయ చుట్టూ తిరిగి అవతలి ఒడ్డుకు చేరుకోవడానికి గంట సమయం పట్టేది. కుండపోత వర్షాలు, జలమయ ప్రాంతాలు ఈ ప్రయాణాన్ని మరింత కష్టంగా మార్చేవి. అయితే ఇప్పుడు ఈ వంతెన ద్వారా కేవలం ఒక నిమిషంలో లోయను దాటొచ్చు. వేగవంతమైన రవాణా సౌకర్యం గుయిజౌ ప్రాంతంలోని గ్రామీణ జనాల జీవనోపాధిని మెరుగుపరచడమే కాకుండా వాణిజ్య కార్యకలాపాలను పెంచుతుందని చైనా అధికారులు చెబుతున్నారు. వంతెన రూపకల్పనలో అత్యాధునిక ఇంజనీరింగ్ సాంకేతికతను ఉపయోగించారు. బలమైన స్టీల్ కేబుల్స్, భూకంపాలను తట్టుకునే డిజైన్, అధిక గాలి వేగాలను ఎదుర్కొనే సామర్థ్యంతో వంతెన నిర్మాణం జరిగింది.
హువాజియాంగ్ వంతెన కేవలం రవాణా మార్గం మాత్రమే కాదు, ఒక పర్యాటక ఆకర్షణ కూడా. లోయలోని అద్భుతమైన దృశ్యాలు, వంతెన ఎత్తు, దాని సాంకేతిక విశిష్టత వరల్డ్ వైడ్గా సాహస ప్రియులను, పర్యాటకులను ఆకర్షిస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. చైనాలో ఇప్పటికే గాజు వంతెనలు, ఎత్తైన టవర్లు పర్యాటక రంగానికి ఊతమిస్తున్నాయి. ఈ వంతెన ఆ లిస్టులో చేరడం ఖాయం. భారీ నిర్మాణం కావడంతో ఈ ప్రాజెక్టు అనేక సవాళ్లను ఎదుర్కొంది. లోతైన లోయ, అనూహ్య వాతావరణం, సాంకేతిక సంక్లిష్టతలు ఇంజనీర్లకు పెద్ద పరీక్షగా నిలిచాయి. ఇంత ఖర్చుతో నిర్మించిన వంతెన ఆర్థికంగా ఎంతవరకు లాభదాయకమనే విమర్శలు కూడా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో ఇంత పెద్ద పెట్టుబడి అవసరమా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయినా సరే చైనా అధికారులు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. హువాజియాంగ్ బ్రిడ్జి మీద గాజు నడక మార్గం ఏర్పాటవుతోంది. దీంతో సందర్శకులు లోయలోని అద్భుత దృశ్యాలను చూసే ఛాన్స్ ఉంటుంది. ఈ వంతెన నుంచి అత్యంత ఎత్తైన బంజీ జంప్ను ఏర్పాటు చేయాలని చైనా యోచిస్తోంది. ఇది సాహస ప్రియులకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. వంతెన సమీపంలో నివాస ప్రాంతాలను కూడా చైనా అభివృద్ధి చేయనుంది. ఇది పర్యాటక రంగాన్ని మరింత బలోపేతం చేసే అవకాశముంది. నిజానికి ఇంజనీరింగ్ రంగంలో చైనా అసాధారణమైన పురోగతి సాధించింది. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన 100 వంతెనల్లో దాదాపు సగం ఆ దేశంలోనే ఉన్నాయని లెక్కలు చెబుతున్నాయి. హాంకాంగ్ జుహై మకావు వంతెనతో పాటు గ్లాస్ బ్రిడ్జిలు, ఇప్పుడు హువాజియాంగ్ గ్రాండ్ కెన్యాన్ బ్రిడ్జ్ నిర్మాణం చైనా టెక్నాలజీ ఆధిపత్యాన్ని ప్రపంచానికి చాటుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అన్నట్లుగా చైనాపై ప్రతి విషయంలో అప్పర్ హ్యాండ్ సాధిస్తున్న భారత్ ఇంజనీరింగ్ అద్భుతాల్లోనూ తగ్గేదే లేదంటోంది. జాతీయ రహదారుల నుంచి అద్భుతమైన బ్రిడ్జ్ల నిర్మాణం వరకు అదుర్స్ అనిపిస్తోంది. డ్రాగన్ కు ధీటుగా దూసుకుపోతోంది. భారత్ నిర్మించిన అద్భుతాలేంటి, ఇంజనీరింగ్ వండర్స్ ఏంటి? Watch this story.
ఆర్థిక వృద్ధిలో దూసుకుపోతున్న భారత్ అద్భుతమైన నిర్మాణాలతోనూ అదుర్స్ అనిపిస్తోంది. ఇంజనీరింగ్ అద్భుతాలు క్రియేట్ చేస్తోంది. చైనాకు ఏమాత్రం తక్కువ కాదని ప్రూవ్ చేస్తోంది.
వంతెనల నిర్మాణంతో పాటు రహదారులను విస్తరిస్తూ అభివృద్ధి చేస్తూ ప్రపంచానికే ఆదర్శంగా నిలుస్తోంది. పట్టణాలకే కాదు, దేశంలోని ప్రతి గ్రామానికి రోడ్డు సదుపాయంతో పాటు మౌలిక వసతుల కల్పన అందించడమే లక్ష్యంగా కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఆచరణలో పెడుతూ దూసుకుపోతోంది. వేగవంతంగా రహదారుల నిర్మాణంలో 2021లో ప్రపంచ రికార్డ్ క్రియేట్ చేసిన భారత్ ఆ తరువాత కూడా అదే దూకుడు చూపిస్తోంది. 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు 5614 కిలోమీటర్ల మేర జాతీయ రహదారులను నిర్మించింది. ఇక నేషనల్ హైవేల చుట్టూ మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం 2024-25లో 2,50,000 కోట్లను ఖర్చు చేసిందంటే మోదీ సర్కార్ దూకుడేంటో అర్థం చేసుకోవచ్చు. జాతీయ రహదారులతో పాటు మరెన్నో ఇంజనీరింగ్ అద్భుతాలకు కేరాఫ్గా నిలుస్తోంది భారత్. శ్రీరామ నవమి రోజు ప్రారంభించిన పంబన్ బ్రిడ్జి భారత ఇంజనీర్ల ప్రతిభకు, ఇంజనీరింగ్ అద్భుతానికి ప్రతీకగా నిలిచింది. ఈ వంతెన రాబోయే తరాలకు స్ఫూర్తిగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. వర్టికల్ బ్రిడ్జ్ పనితీరును చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. అతిపెద్ద వర్టికల్ లిఫ్ట్ ఉన్న బ్రిడ్జిగా పంబన్ ఆసియాలోనే రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక జమ్మూ కశ్మీర్లో నిర్మించిన చీనాబ్ రైల్వే వంతెన ప్రపంచంలోనే ఎత్తైన రైలు బ్రిడ్జి. నదికి 359 మీటర్ల ఎత్తులో నిర్మించారు. గాలి వేగాన్ని, చలి వాతావరణాన్ని, భూకంపాలను తట్టుకునేలా ఈ బ్రిడ్జిని నిర్మించింది మోదీ సర్కార్. ఇక 182 మీటర్ల ఎత్తులో నిర్మించిన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహం స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కంటే ఇది రెండింతలు ఎక్కువ. అటు రోహ్తాంగ్ టన్నెల్ లేదా అటల్ టన్నెల్ను సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో నిర్మించారు. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన హైవే టన్నెల్. 9.02 కిలోమీటర్లు కొండలను చీలుస్తూ విస్తరించిన ఈ టన్నెల్ మనాలి లేహ్ మధ్య ప్రయాణ దూరాన్ని 46 కిలోమీటర్లు తగ్గిస్తుంది. ఇక ధోలా సాదియా వంతెనతో మన ఇంజనీరింగ్ ప్రతిభ ఏంటో ప్రపంచానికి తెలిసింది. ఇది దేశంలోనే నీటిపై అతి పొడవైన వంతెన. అయోధ్య రామమందిరం కూడా ఇంజనీరింగ్ వండర్గా నిలిచింది. ఇలా గత కొన్నేళ్లుగా భారత ఇంజనీరింగ్ నైపుణ్యం అద్భుతః అనిపిస్తోంది. చైనాకు ఏమాత్రం తీసిపోని రేంజ్లో నిలుస్తోంది.